రాజకీయ నాయకులు పాల్పడే కొన్ని అసాంఘిక కార్యకలాపాలు బయటకొచ్చి సంబంధిత మహిళ కేసు పెడితే గనక ఒక రకంగా అది లైంగిక వేధింపు అంటారు, లేదు అంటే హనీ ట్రాప్కి గురయ్యాడా ఈ నాయకుడు అంటారు. రాజకీయాల్లో రాజకీయ పార్టీలు ఒకప్పుడు హనీ ట్రాప్స్ చేసినాయో లేదో తెలియదు కానీ గత ఐదేళ్లుగా మాత్రం ఎక్కువగా వైసీపీ హయాంలో, ఇప్పుడు లెక్క చెప్తున్నది వైసీపీ హయాంలో ఆ పృథ్వీరాజ్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే అంబటి రాంబాబు, లేదంటే అవంతి శ్రీనివాసు, రీసెంట్గా మొన్న విజయసాయి రెడ్డి, ఆ తర్వాత దువ్వాడ శ్రీనివాసు, ఇలా పేర్లు బాగానే చెప్పుకున్నా. ఇప్పుడు అది తెలుగుదేశం పార్టీకి వచ్చిందా? మొన్నటి వరకు వైసీపీలో ఉన్న ఎమ్మెల్యే ఇప్పుడు టీడీపీలోకి రావడం, ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. కాకపోతే వాటికి వీటికి డిఫరెన్స్ ఏంటి అంటే ఒక మహిళ డైరెక్ట్గా బయటకు వచ్చి కేసు పెట్టడం, ఆయన మీద దాన్ని ఒక రికార్డ్ చేసి పెన్ కెమెరాతో అది తీసుకొచ్చి సాక్ష్యంగా చూపించి కేసు పెట్టడం, ఇమీడియట్గా అధికార పార్టీ కూడా స్పందించడం, ఆయన్ని సస్పెండ్ చేయడం. ఇది హనీ ట్రాప్గా చూడాలా? హనీ ట్రాప్ రాజకీయాలు ఒక పార్టీకే కాదు రెండు పార్టీలు చేస్తున్నాయని అనుకోవాలా? మధ్యలో ఎమ్మెల్యేలు లేదంటే ఈ రాజకీయ నాయకులు బలైపోతున్నారా, పావులు అవుతున్నారా? ఎలా చూడాలి? ఈ అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, గతంలో అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఏం కొత్త కాదన్నట్టుగా అయిపోయింది. ఇవాళ ఈ నాయకుడు, రేపు ఇంకొకడు వస్తాడు, ఇంకో నాయకుడు వస్తాడు, ఇంకో నాయకుడు అన్నాడు, పార్టీ ఏదైనా సరే అన్నట్టుగానే ఉంది. ఇప్పుడు కాకపోతే అది ఆదిమూలం వరకు వచ్చింది. ముందు ఇది హనీ ట్రాప్గా చూడాలా, లేదంటే ఒక అమ్మాయి బయటకు వచ్చి, ఇంతకుముందు చాలా సందర్భాలు అనుకున్నాం, నిజంగా అమ్మాయి బయటకు వచ్చి కేసు పెడితే కదా అసలు తెలుస్తుంది. ఇక్కడ బయటకు వచ్చి కేసు పెట్టింది, ప్రూఫ్ కూడా ఇచ్చింది.
హనీ ట్రాప్లో పార్ట్ అని నేను అనుకుంటున్నా. అమ్మాయి అత్యాచారము ఇది చెప్పడం అనేటటువంటిది. ఇప్పుడు అత్యాచారం అంటే ఏంటి? అనూహ్యంగా ఒక రాక్షసుల్లా మీద పడటం, లేదా లైంగికంగా వేధిస్తూ నువ్వు నాకు వెనక చేయకపోతే అంగీకరించరనేటటువంటిది.
బలవంతంగా, అవును.
అమ్మాయి భర్త మహా స్ట్రాంగ్గా ఉన్నాడు. రోడ్డు ఎక్కితే ఎవడు కూడా అత్యాచారం చేస్తానన్నాడంటే ఎవడన్నా ఆగుతాడా, ఊరుకుంటాడా? ఎమ్మెల్యే అయితే ఏంది, ఎంపీ అయితే ఏంది, ఎవడైతే ఏంది, ఊరుకుంటారా బంధువులు ఎవరైనా?
ఎవరైతే అంతే.
అందులో అమ్మాయి పోనీ అండలేని మనిషి కాదు, తెలుగుదేశం పార్టీ నాయకురాలు, ఒక మండలానికో ఏదో అధ్యక్షురాలట. ఆ స్థాయి మహిళకి భయం ఏంటి? అదే కార్యకర్తలందరూ ముందు చాచిపెట్టి చెప్పు తీసి కొడితే ఏమవుతాడు? పరువు బోధ. ఒకప్పుడు తెలుగుదేశం పార్టీలోకి ఇతని రాకని అంగీకరించని అమ్మాయి,
అంటే ఎక్కడైనా రెండు వర్గాలు ఉంటాయి, ఏ నియోజకవర్గంలోనైనా ఒక వర్గానికి ఇష్టం ఉండదు.
అది తర్వాత మరి అంగీ అలా అంగీకరించని మనిషి ఆ తర్వాత అతనికి ఈ విధంగా అతను నన్ను హెరాస్ చేశాడు అంటుంది. అంగీకరించక తిరుగుబాటు చేసిన అమ్మాయి ఇట్లా ఒప్పుకుంటుందా
అదే కదా.
యాక్చువల్గా? పోనీ ఒకసారి కాదు మూడు సార్లు అని చెప్పి, నాలుగోసారి మా ఆయన చూసి కనిపెట్టి పెన్ కెమెరా ఇచ్చాడు అంటుంది. అక్కడే ఏంటి నడుస్తున్నది?
అవును.
విషయం పెన్ కెమెరా ఇచ్చాడు అన్నటువంటి కాన్సెప్ట్ అది పక్కా.
అవును. హ్మ్. హ్మ్. ట్రాపేశారు. హ్మ్.
అంటే అంతకుముందు మూడు సార్లు అత్యాచారం జరిగితే చూస్తూ ఊరుకునేది ఇంట్లో పార్టీ నాయకురాలు కదా, ఎట్ట ఊరుకుంటుంది?
అవును. హ్మ్. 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 హ్మ్.
బేసిక్గా ఇంకెవరికన్నా అత్యాచారం జరిగితే నువ్వు వెళ్ళి కొట్టాల్సిన మనిషివి, నువ్వెట్టాగా అత్యాచారానికి గురవుతావు బేసిక్గా?
అవును. అదే కదా! హ్మ్. హ్మ్.
అక్కడ పెన్ మళ్ళీ పెన్ కెమెరా పట్టుకెళ్ళారంటే సంథింగ్ ఏంటి?
హ్మ్.
మేబీ అక్కడ ఉన్నటువంటి రాజకీయాలు. ఇప్పుడు వాస్తవంగా ఇదేదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద వేసిన ట్రాప్ ఇప్పుడు వాడినట్టున్నారు కాబట్టి ఇతను ఈలోపు తెలుగుదేశంలోకి వచ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని హనీ ట్రాప్ చేశారు, ఇందులో ఫోన్ కాల్సు ఇతరత్రా ఏది నగ్న ఫోటోలు, వీడియో కాల్స్ ఇవి అన్నది కనబడింది.
హ్మ్. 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 హ్మ్.
అంబటి రాంబాబు, అవంతి శ్రీనివాసు, తర్వాత గోరంట్ల మాధవ్ ఇవి కనబడ్డాయి.
అవును. అవును. మాధవ్. హ్మ్. హ్మ్. హ్మ్.
మొన్న ఈ మధ్యన ఇంకొక అతనికి ఎవరిదో వచ్చింది కదా, అనంతబాబు, ఇవన్నీ ఇవన్నీ ఏంటి, బట్టలు ఊడదీసుకున్న ఫోటోలో లేకపోతే ఫోన్లో మాట్లాడిన వాయిస్లో వచ్చినాయి అంటే అర్థం ఏంటి?
అవును. ఆ! కాకినాడ. హ్మ్. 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 అవును. హ్మ్. ట్రాప్.
అవతల అమ్మాయిలు ఎవరు కూడా చెప్పలేదు వాటిట్లలో.
హ్మ్.
వీళ్ళు చెప్పినటువంటి పాయింట్ ఏంటంటే ఇది.
హ్మ్. కాపోతే ఏ proofs అయితే బయటకొచ్చినాయి.
That means
వీడియోలో, ఫోటోలో, కాల్ రికార్డింగ్స్.
అంటే ఏంటి అది?
హ్మ్.
అవతల ఉన్న అమ్మాయి రికార్డ్ చేయాల్సిందే కదా.
అంతే ఎవరో ఒకరు చేయకుండా.
చేశారు అంటే అర్థం ఏంటి?
హ్మ్.
పోనీ అమ్మాయి నన్ను వేధిస్తున్నాడని కేసు పెట్టలేదే వాటన్నిటిలో కూడా.
హ్మ్. ఆటిల్లో పెట్టలేదు.
That means అంటే అర్థం ఏంటి?
హ్మ్.
వాళ్ళని బాగా అందులో పోనీ ఎక్కడైనా ఇతను ఏ నువ్వు అట్ట చేయి నాకు, ఇట్ట చేస్తే లేకపోతే కనుక నిన్ను చంపేస్తా, ఇట్లాంటి బెదిరింపులు ఎక్కడన్నా ఉన్నాయా వాటిట్లో?
హ్మ్. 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 హ్మ్.
అమ్మాయి కవిస్తోంది, అతను కవి సరదాగా మాట్లాడేస్తున్నాడు.
అదే. అవును. హ్మ్. హ్మ్.
అంటే అమ్మాయి సరదాగా మాట్లాడుతుంటే కాదనే మగాళ్ళు ఏడుంటారు ఈ లోకంలో?
హ్మ్.
ఆ కవ్విస్తున్నారు, రెచ్చగొడుతున్నారు, అవతలోడు మాట్లాడుతున్నారు, ఆ చనువుని రికార్డు చేస్తున్నారు బాగా.
హ్మ్. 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 హ్మ్.
అంటే ముందు స్నేహమో లేకపోతే పరిచయమో చేసుకుని వాళ్ళ అందాలతో ఎరవేసి ఆ తర్వాత చనువు పెంచుకుని ఆ పెంచుకున్న చనువుతో అలాగ లైంగిక అంశాల గురించి మాట్లాడే స్థాయికి తెచ్చి అప్పుడు రికార్డు చేస్తున్నట్టున్నారు ఇది, అంతే కదా.
హ్మ్. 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 అవును.
లేకపోతే ఊరికినే స్టార్టింగ్ స్టార్టింగ్ ఎవడన్నా అట్లా మాట్లాడేస్తాడా?
హ్మ్.
మాట్లాడితే రికార్డింగ్ అట్టుంటుందా?
హ్మ్.
అప్పుడు పోనీ వీళ్ళు ఏమంటారు, చెప్పుచ్చు కొడతానా కొడుకు అంటారు, ఏది నువ్వు నన్ను అట్ట మాట్లాడుతున్నావు ఏంట్రా అని.
అవును. హ్మ్. హ్మ్.
అట్లా ఎక్కడా లేదు. మీరు ఈ వాయిస్లు ఎక్కడ చూసినా సరే అరగంట సేపు కావాలి నువ్వు, లేకపోతే ఇట్లాంటివన్నీ ఏమున్నాయి దాంట్లో ఇష్యూస్.
అవును. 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 హ్మ్. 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 అవును.
కాబట్టి అది హనీ ట్రాప్సే.
హ్మ్.
ఇప్పుడు ఇందులో కూడా ఏముంది, ఫస్ట్ సారి అతను కనుక లైంగికంగా ఇబ్బంది పెట్టాడు, వెంటనే ఏం చేయాలి?
హ్మ్.
నువ్వు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఎవడైతే ఏంటి మనకి అందులో అప్పటికి ఇతను పోటీ కూడా చేయలేదు కదా, ఇదే పార్టీలోకి వచ్చాడు అప్పుడే కొత్తగా వచ్చినటువంటి వాడు ఇట్లా వేధిస్తున్నాడు అని పార్టీ ఆఫీస్కి చెబితే ఊరుకుంటారా?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. వచ్చాడు. అవును. హ్మ్. హ్మ్. అప్పట్లో ఈయనకి సీట్ ఇవ్వద్దని కూడా ఈ అమ్మాయి చెప్పిందంట మరి.
ఆందోళన చేసిందట.
అందుకోసమే చేసిందంట.
మరి అంత చేసిన అమ్మాయి అతనిట్ట నన్ను వేధిస్తున్నాడని చెప్పడానికి ఏం బాధ?
హ్మ్. హ్మ్. హ్మ్.
విషయం ఒకటి కనబడుతోంది అక్కడ.
హ్మ్.
ముందు ఇక్కడ ఇందులో రెండు కోణాలు ఉంటుంది. ఒకటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండగానే అట్లాగేదైనా ట్రాప్ చేసి ఆ తర్వాతనే ఇప్పుడు చేసి ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
రెండవ కాన్సెప్ట్ ఏంటంటే టీడీపీలోకి వచ్చాక ఇప్పుడు గతంలో టీడీపీ టికెట్ ఆశించి నష్టపోయిన అతను ఉండి ఉంటాడు కదా, అతనికి ఆ సీటు రాలేదు కదా, దక్కలేదు కదా, అతని కోసం అన్నా చేసి ఉండాలి, లేదా ఇతన్ని బద్నాం చేయమని చెప్పి ఇంకెవరన్నా చెప్పు ఉండాలి, అంతే కదా.
హ్మ్. ఉంటాడు. అవును. హ్మ్. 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 అవును. హ్మ్. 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 అవును. కానీ రాజకీయ పార్టీలు ప్రతీకార రాజకీయమో, లేదంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు దాడులు చేసుకోవడం, లేదు ఇంకా ముందుకెళ్తే ఇంకా హత్యలు చేసుకోవడం, ఈ రాజకీయాలే రాజకీయ పార్టీలు అటు ఇటు రెండు చేస్తాయి. ఈ హనీ ట్రాప్ అనేది కూడా ఒక రాజకీయం అయిపోయిందా? ఒక రాజకీయంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయ పార్టీలు మార్చేసాయా?
భారతదేశానికి ఇప్పుడు కొత్త దశ దిశ నిర్దేశించాం మనం.
అంతేనా? ఎక్కడి నుంచో మొదలైందా?
ఇక్కడి నుంచే బిగిన్ అవుద్ది. ఇప్పుడు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ఇట్లా జరిగిన ఆశ్చర్యపోనక్కర్లేదు.
హ్మ్.
మగాడి బలహీనత ఆడది.
అవును.
అమ్మాయి గనక కవ్విస్తే, అమ్మాయి గనక దగ్గర అవుతానంటే ఇంట్లో వాళ్ళకి చెప్పి అవ్వడం ఇట్లాగేముండదు కదా.
హ్మ్. హ్మ్.
ఇంట్లో వాళ్ళకి ఒప్పుకుంటారా?
హ్మ్.
వాళ్ళకి తెలియకుండా చేసేటటువంటి ఒక పని.
అవును.
ధైర్యం ఉంది అనుకున్నప్పుడు చేస్తారు ఇట్లాంటివి.
హ్మ్.
ఇలా చేసే వాటిని రేపు పొద్దున పెట్టచ్చు అన్నప్పుడు ఏం నడుస్తుంది అంటే ఈ కొత్త కాన్సెప్ట్ నడుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఒకందుకు మంచిదే. ఇట్లా చేయడం వల్ల రేపు పొద్దున ఎవరికాడు అమ్మాయి ఫ్రీగా వస్తానంది కదా అని చెప్పేసి సొంగగార్చుకుని వెళ్ళకుండా జాగ్రత్తగా ఉంటారేమో.
హ్మ్. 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 ఉండాలి మరి. హ్మ్. హ్మ్.
ఆ విధమైనటువంటి గుణపాఠం అనుకుంటే దేశంలో కంట్రోల్ అవుతారు.
హ్మ్.
లేదు ఏం కాదులే అనుకుంటే కనుక ఇట్లాగే బద్నాం చేసేటందుకు దేశవ్యాప్తంగా ఇట్లాంటివి తయారవుతాయి చాలా ఇష్యూస్.
హ్మ్. కానీ వైసీపీకి టీడీపీకి ఇటువంటివి జరిగినప్పుడు తేడా చూసుకుంటే ఇక్కడ చాలా వేగంగా స్పందించింది అనుకోవాలి టీడీపీ. ఇంతకుముందు ఘటనలో బా జగన్మోహన్ రెడ్డి గారు అంత వేగంగా స్పందించిన దాఖలాలు ఎక్కడ కనిపించలేదు.
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో చంద్రబాబు దగ్గర నేర్చుకోవాల్సింది, తెలుగుదేశం దగ్గర నేర్చుకోవాల్సింది. ఇప్పుడు ఆ అవంతి శ్రీనివాస్ మీద వచ్చినప్పుడు, గోరంట్ల మాధవ్ మీద వచ్చినప్పుడు వాళ్ళని పార్టీ నుండి సస్పెండ్ చేసి దాని మీద ఎంక్వైరీ చేస్తున్నాం అని అన్న అని ఉంటే గౌరవం ఉండేది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
లేదే
మొన్న కూడా దువ్వాడది అంత హడావిడి జరిగినా ఆ ప్లేస్లో వేరే వాడిని పెట్టారు తప్ప సస్పెండ్ అనేది ఇమీడియట్గా చేయలేదు.
సస్పెండ్ చేయలేదు, వాటికి కూడా చేయలే.
చేయలేదు. అవును.
ఇరవై ముప్పై రోజుల పాటు అది కూడా ఎపిసోడ్ అంతా సినిమా చూసినట్టు వీళ్ళు కూడా దాంట్లో టీవీ ఎదురుకుండా చూస్తూ కూర్చున్నారు,
హ్మ్. పోనీ వాళ్ళ వాళ్ళ భార్య పిల్లలు రోడ్డు ఎక్కారు, ధర్నాలు చేస్తున్నారు. హ్మ్.
అయినా కూడా చేయలేదు.
హ్మ్.
కాబట్టి దాన్ని బట్టి ఏమర్థమవుతుంది వాళ్ళకి, అదేదో చాలా అంటే ఇవి జనం ఎమోషన్స్తో ముడిపడి ఉన్నాయి అంశాలు, దీంట్లో మనం స్పందించాల్సి ఉందని అనుకోవట్లా వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే చాచి చెంపదెబ్బ కొట్టేటటువంటి చర్య ఇది.
హ్మ్. అవును.
jagan పార్టీకి చాచి చెంపదెబ్బ కొట్టే ప్రే సమాధానం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇట్లా ఆరోపణ రాగానే అట్లా తీసేసాం.
హ్మ్. అవును.
వెంటనే నేను వైసీపీ వాళ్ళు అంటున్నారు, ఏది అమ్మాయి ముందు తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి కూడా కంప్లైంట్ చేస్తే కూడా పట్టించుకోలేదట, తర్వాత ప్రెస్ మీట్ పెట్టాక మీడియాలోకి వచ్చాక చెప్పారు.
హ్మ్. అవును. పట్టించుకోలేదట. మీడియాలోకొచ్చాక హ్మ్.
ఎస్, మరి అతన్ని అతని పేరేంటి,
గోరంట్లదా? హ్మ్.
దువ్వాడది.
దువ్వాడ.
బహిరంగ రోడ్డు మీదకి వచ్చి అమ్మాయిని అవును మేమిద్దరం సహజీవనం చేస్తున్నాం, లేకపోతే దాన్ని అడల్టరీ అనుకోండి అని చెప్పి అంత బహిరంగంగా వచ్చాక నువ్వెందుకు యాక్షన్ తీసుకోవాలా ఆ ఇష్యూలో?
హ్మ్. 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 అవును.
అప్పుడేం దానికి ఇంకా ఏ ఎంక్వైరీ కమిటీ వేయక్కర్లేదు కదా, టీవీ నేను ఎదురుగుండా కూర్చుంటే సరిపోయేది మొత్తం.
లేదు. అవును. హ్మ్.
ఇంకేం చేయలేదు కదా నువ్వు, అక్కడితో ఇంకేముంది ఇష్యూ?
హ్మ్. కాకపోతే అక్కడ అందరూ ఒకే పార్టీకి చెందినోళ్ళు. ఇప్పుడు ఆ!
అదే నువ్వు సస్పెండ్ చేయాలి కదా, సస్పెండ్ చేసి ఇష్యూలో యాక్షన్ తీసుకున్నామంటే అయిపోతుంది కదా, ఏంటి బాధ?
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
అదే సమస్య ఇక్కడ.
హ్మ్. సీటు కోసం మాత్రం ఇలాంటి హనీ ట్రాప్ రాజకీయాలు జరుగుతాయా? లేదంటే వ్యక్తిగత కారణాల వల్ల ఆ రాజకీయ నాయకుడి భవిష్యత్తును కొలాప్స్ చేయడానికి హనీ ట్రాప్ చేస్తున్నారా?
రకరకాలు ఉంటాయి, సీటు కోసం కావచ్చు, డబ్బు కోసం కావచ్చు, లేకపోతే ఇంకొకటి కావచ్చు.
ఇప్పుడు ఇప్పుడు ఆదిమూలంది ఉంది. ఆయనకు కాదని ఇప్పుడు ఈయన కొత్తగా యాక్చువల్‌గా ఈయన ము- ముందు నుంచి టీడీపీకి సంబంధించిన వ్యక్తి కాదు. ఇంతకుముందు వైసీపీలో గెలిచిన ఎమ్మెల్యే. అతనికి సీట్ రాలేదనో సంథింగ్ అక్కడ ఏదో జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఇందులో ఇంకో కొత్త వివాదం ఏంటంటే ఒక నెల్లూరు జిల్లాలోనో లేదంటే చిత్తూరు ఉమ్మడి జిల్లాలో ఏం జరిగినా దానికి పెద్దిరెడ్డే కారణం అన్నట్టు. ఈ కేసులో కూడా పెద్దిరెడ్డి గారి గురించే మాట్లాడుతున్నారు. పెద్దిరెడ్డి ఇదంతా చేయించాడు, పెద్దిరెడ్డి వెనకుండి చేయిస్తున్నాడు అనేది. దేనికైనా ఆయనకి పెడేస్తున్నారు లింక్.
అప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఫీల్ అవ్వాలి, మన పార్టీలో ఆయన ఎట్టగాని ట్రాప్ చేయించాడని.
ఉమ్, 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 అవును.
బేసిక్గా నాకు తెలిసి అతని క్యారెక్టర్ అట్లాంటిది కాదు, అదంతా దా అంటే దాన్ని చూసుకునే రకం కానీ ఆఫ్టర్ ఆల్ ఒక నియోజకవర్గంలో ఎమ్మెల్యేని దెబ్బతీయడం కోసం ఇంట్లో అన్ని చేసే రకం అయితే కాదు అతను.
అదేలేండి. ఉమ్, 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 ఉమ్. కాకపోతే అంటే సత్యవేడు
అందులో ఇంకోటి అదే పెద్దిరెడ్డి ఇతన్ని పక్కన పెట్టించి వేరే అతని క్యాండిడేట్, ఇంకేంటప్పుడు ఇంకా అన్ని ట్రాప్లు ఎందుకు చేయాలి?
ఇచ్చి ఇప్పించారు అదే. అవును. ఉమ్, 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 ఉమ్.
బేసిక్గా
తెలుగుదేశం పార్టీ చేస్తున్న రాజకీయాల్లో ఇది అంటే ఈ ఈ ఈ పర్టికులర్ విషయంలో ఎంతవరకు వాళ్ళ భాగస్వామ్యం ఉందో అనుకోవాలి? అంటే ఆ పార్టీ నాయకుడు నచ్చలేదని కూడా ఇలాంటివి జరుగుతుందా? ఈ పార్టీ ఈ అమ్మాయి ఆ పార్టీకి సంబంధించింది కాబట్టి ఈ డౌట్.
నేను తెలుగుదేశం పార్టీ చేయించింది అనుకోవట్లే ఈ ఇష్యూలో, లోకల్ లీడర్ ఎవరో చేయించి ఉండాలి, లేదా ఈఎంఐకే అతన్ని వద్దన్నా కూడా తీసుకొచ్చారో అతన్ని పంపించేస్తే బెటరు, అప్పుడు మనం నా మాటినే నాయకుడు అంటే అంతకుముందు నాయకుడు వీళ్ళతో సన్నిహిత్యం ఉంటుంది కదా, కాబట్టి ఆ కాంటాక్ట్ కంటిన్యూ అవ్వాలంటే ఇతన్ని దెబ్బ కొట్టాలని ఏమన్నా స్కెచ్ అన్నా అయి ఉండాలి.
ఉమ్, ఉమ్, ఉమ్హు, ఉమ్, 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 ఉమ్. అంటే ఈ మహిళ వైసీపీకి సంబంధించిన ఆమె అయితే ఈ డౌట్ రాదు. ఎప్పటి నుంచో టీడీపీలోనే ఉంది, టీడీపీకి పనిచేస్తుంది, మొన్న కూడా టీడీపీ గెలుపు కోసం చాలా కష్టపడిందంట. అలాంటి అమ్మాయి ఇప్పుడు బయటకు వచ్చి కంప్లైంట్ ఇచ్చింది అంటే, మీడియా ముందు మాట్లాడిందంటే దీని వెనక ఎవరు కుట్ర ఉంది అనేది.
అదే నేను అనేది, దాంట్లో అతనికి ఆ లోకల్ తెలుగుదేశం లీడర్ల కుట్రే ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే బయట నుంచి వచ్చినోడికి ఇప్పుడు ఇచ్చాడు, గెలిచేశాడు అతను, ఇక శాశ్వతంగా ఇతను పాతుకుపోతాడు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది వాస్తవంగా సచివేడు తెలుగుదేశానికి మంచి సెంటర్, అది గతంలో గెలిచిన సెంటర్ అది.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి ఇక ఇతను పాతుకుపోతే ఇక పర్మనెంట్గా ఇతనే ఉంటాడు కదా, కాబట్టి ఇతన్ని మళ్ళీ ఉండనీయకుండా చేయడం కోసం అయ్యి ఉండొచ్చు.
ఉమ్, ఉమ్. కానీ ఇటువంటి సందర్భాల్లో నాయకుల కక్కుర్తి కనిపిస్తుందా ఇక్కడ? అనవసరంగా తొందర తొందరపడుతున్నారు.
మగాడి బలహీనత అన్నటువంటిది ఆ స్థాయిలో ఉన్నోడికి కూడా ఏం తగ్గదు అని కనిపిస్తుంది.
ఉమ్, ఉమ్, ట్రాప్ వేస్తే పడిపోతారు,
పడిపోతాడు అనేది కనబడుతుంది అక్కడ.
అంటే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలా, ట్రాప్ వేసే వాళ్ళు వేస్తానే ఉంటారు, నాయకులే జాగ్రత్తగా ఉండాలి.
అంతే. అంతే, నాయకుడనే కాదు ఏ మగాడైనా జాగ్రత్తగానే ఉండాలి.
టీడీపీ ఇప్పుడు ఏంటి what next? దీని మీద ఏదో కమిటీ వేస్తాను, చర్యలు తీసుకుంటానని ఆయన పల్లా ఆయన చెప్పిన మాట.
ఏముంది దాంట్లో వేస్తారు, అతను పిలిచి అడుగుతారు, అమ్మాయిని కూడా పిలిచి అడుగుతారు.
శ్రీనివాసరావు.
అమ్మాయి లైంగిక వేధింపులు అంటది, ఇతను ఏం చెప్తాడు, ఇతను ఏదో దాంట్లో కుట్ర అది అని చెప్తున్నాడు. ఏంటి అది కుట్ర? అది చెప్పాలి కదా, అది చెప్పలేకపోతున్నాడు. అది సం
పార్టీ సభ్యత్వం వరకు మాత్రమే సస్పెండ్ చేశారు అంతే కదా, ఎమ్మెల్యేగా అయితే ఏం కాదు.
అంతే, ఏం లేదు.
రైట్. ఇటువంటి ఉదంతాలు జరిగినప్పుడు రాజకీయ నాయకులు ఎంత అలర్ట్గా ఉండాలి అనేది అయితే అర్థమవుతుంది. నిజంగా హనీ ట్రాప్ రాజకీయాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నాయంటే రెండు పార్టీల నాయకులు లేదంటే ఎమ్మెల్యేలు ఎవరైనా సరే, ఎంపీలు గతంలో జరిగిన వాటిని ఒకసారి చూసుకుంటే అందరూ అలర్ట్గా ఉండాలి. లేదంటే హనీ ట్రాప్ బారిన పడితే ప్రజల్లో చులకనవుతారు, రాజకీయ భవిష్యత్తు చేజేతుల నాశనం చేసుకున్న వారు అవుతారు.